హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. ఈరోజు రెసిపీ వచ్చేసి మెత్తటి పల్లి వచ్చింది. చాలా మెత్తగా ఉంటుంది, పిల్లలు కూడా ఈజీగా తినేయచ్చు, అంత మెత్తగా ఉంటుంది. అంతేకాకుండా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా, ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతేకాకుండా verusenagalu చాలా హెల్దీ ఫుడ్. దీనిని డైలీ పిల్లలకి స్నాక్స్గా పెట్టండి. అంతేకాకుండా పెద్దవాళ్ళు కూడా తినేయచ్చు, ఏ ఏజ్ వాళ్ళైనా తినేట్టు ఉంటుంది. ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది, టేస్ట్ అయితే చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ కొలతకు తీసుకోవాలి. నేనైతే ఒక కప్పు verusenagalu అయితే తీసుకున్నాను. ఇవి బాగా లో ఫ్లేమ్లో వేపుకోవాలి. అంతేకాకుండా మందంగా ఉన్న గిన్నె తీసుకోండి, లేదంటే verusenagalu వెంటనే మాడిపోతాయి. లోపల వేగకుండా పైన మాడిపోయి టేస్ట్ అనేది మారిపోతుంది. కొంచెం టైం పడుతుంది, జాగ్రత్తగా వేపుకోండి. బాగా మాడనివ్వకండి, మాడిపోతే టేస్ట్ అనేది అస్సలు బాగోదు. మనం వీడియోలో చూపించినట్టు వేగాయి అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అలాగే verusenagalu తొక్కలు ఊడిపోయేంత వరకు వేపుకోవాలి. చూడండి, నాకైతే వేగిపోయాయి. ఒకసారి తొక్క ఊడుతుందో లేదో కూడా చెక్ చేయండి. చేత్తో ఇలా నలిపితే తొక్క అనేది ఊడిపోతే verusenagalu అయితే వేగిపోయినట్టే. అంతేనండి. ఇప్పుడు verusenagalu పుట్టంతా తీసేయాలి. ఏదైనా గిన్నెలో ఉంచుకొని చేత్తో నలిపితే పుట్టంతా వస్తుంది. లేదు అనుకుంటే ఏదైనా క్లాత్లో వేసేసి దానిపైన చపాతీ కర్రతో రోల్ చేసేయండి. తొక్క అనేది ఈజీగా ఊడిపోతుంది. చూసారా, నేను చేత్తో నలిపాను, కొంచెం ఊడిపోయింది. ఇంకొంచెం నలిపితే మొత్తం పుట్టంతా వచ్చేస్తుంది. చూడండి, మొత్తం ఊడిపోయింది. ఇప్పుడు మనం పాకం అయితే రెడీ చేసుకోవచ్చు. మనం ఏ కప్పుతో verusenagalu తీసుకుంటే అదే కప్పుతో బెల్లాన్ని అయితే వేసుకోవాలి. మనం ఎంత క్వాంటిటీ గుళ్ళు తీసుకున్నామో అంతే క్వాంటిటీ బెల్లాన్ని అయితే తీసుకోండి. అందులో 2 స్పూన్లు వాటర్ వేస్తే సరిపోతుంది. మనకి మెత్తటి పల్లి అచ్చుకి పాకం పట్టు అయితే వేరుగా ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి, లేదంటే మనకి చిక్కీ టైపు పట్టు అనేది వచ్చేస్తుంది. చెక్ చేసుకుంటూ పాకం అనేది కరిగించుకోండి. అలాగే బెల్లం అంతా పూర్తిగా నీళ్ళు ఎక్కువ వేయకండి. నీళ్ళు వేయడం వల్ల టైం అనేది ఎక్కువ పడుతుంది. నీళ్ళు తక్కువగా వేయడం వల్ల కొంచెం త్వరగా అయిపోతుంది. మొత్తం బెల్లం అంతా కరిగిపోవాలి. అలా కరిగిపోయాక ఒక 5 నిమిషాలకు ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. మనకి ఇంకా పట్టు అయితే రాలేదు, బెల్లం కరిగింది మాత్రమే.
అలాగే మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే దీన్ని డైలీ తినడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. అంతేకాకుండా కొలెస్ట్రాల్ అనేవి కంట్రోల్లో ఉంటాయి. హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. అందుకు దీనిని డైలీ తినడానికి ట్రై చేయండి, మీకు చాలా మంచిది. చెక్ చేసుకుంటూ ఉండండి. ఆల్రెడీ నేను చెక్ చేశాను చూడండి, మనకి ఉండ అనేది అవుతూ లేదు. ఇది అరిసెల పట్టు టైప్ రావాలి. అరిసె పట్టు తెలిస్తే మీకు ఈజీగా కూడా అయిపోతుంది. అలాగే 1 స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. నెయ్యి కరిగేంత వరకు కలుపుకోండి. అలాగే ఇంకో 5 నిమిషాల నుంచి మళ్ళీ పట్టు అనేది చెక్ చేసుకోండి. మనకు ఇది ఉండ అయ్యేలా చేసినప్పుడు ఉండ అయ్యేలా ఉంటే పాకం అనేది పర్ఫెక్ట్గా అయిపోయినట్టే. ఇంకా అవ్వలేదు చూసుకోండి. మీకు అరిసె పాకం తెలిస్తే ఈజీగా అయిపోతుంది. పట్టు అనేది దగ్గరికి అయ్యాక 2 నిమిషాలకు ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. పట్టు అనేది మారిపోతూ ఉంటుంది. చూసారా, నాకు ఇప్పుడైతే అయిపోయినట్టే. మనకి వేరుశనగ ఉండ కావాలి అనుకుంటే ఇంకొంచెం గట్టి పట్టు పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేరుశనగ పిక్కలను అయితే వేసేయండి. మనం వేరుశనగ గుళ్ళని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకున్నాము. అందుకే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటేనే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి పూర్తిగా కలిపేసి వెంటనే నెయ్యి పామిన ప్లేట్లో వేసేయండి. లేదంటే అచ్చు కాకుండా ఉండలు ఉండల్లా అవుతుంది. మీకు అచ్చుగా కావాలి అనుకుంటే వెంటనే వేసేయాలి. లేదు ఉండలుగా కావాలంటే అదే గిన్నెలో వదిలేయండి, ఉండలుగా అయిపోతుంది. లేదు అచ్చు కావాలంటే పిక్కలు వేసిన వెంటనే ఒకసారి పూర్తిగా కలిపేసి దానిని రాసిన పేపర్ కానీ ప్లేట్లో కానీ వేసేసి చపాతీ కర్రతో పైన ఒత్తుకుంటే సరిపోతుంది. అంతేనండి వీడియో.